దానికి వ్యాపారం అయితే నడుస్తుంది ఈ జత.
నేను కొనంగా నీవు చూసినావు, అన్నీ చూసినావు, అంతేనా కదా? ఇప్పుడు మళ్ళీ వేరే మాట మాట్లాడుతున్నాను.
మరి ఉదయం వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌజండ్కి కొన్నారు. మరి మళ్ళీ రెండో బేరం అయితే నడుస్తుంది. మరి వాళ్ళైతే రేట్ చెప్పట్లేడు. అడిగే వాళ్ళు వచ్చేసి వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్, లక్ష ఎనభై వేలు అయితే అడుగుతున్నారు. ప్రస్తుతానికి పదహైదు వేలకు ఎక్కువ అయితే అడుగుతున్నారు.
నాయన రెండు వందలు చిచ్చా, నీవు నాకేం నాకే లెక్క ఏమి ఎక్కువ ఇచ్చలేవు.
ఆయన నూరు రూపాయలు లోట్లు ఉంటాయి కానీ నూరు రూపాయలు రెండు వందలు
రెండు వందలు సీజన్ ఉంటే మళ్ళీ ఉన్న వాస్తవం ఊరికే ఎందుకు అన్ని తిక్క తిక్క కూడా లేం.
కోటు
ఎనభైకి ఆడొస్తాయి, ఎనభై.
ఐదు ఐదులే పెట్టుకో. నా మాట ఆయన కావు
చూడు చూడు తినని కొట్టుక తిన తిన
ఆ బాబు కావు
రైతు అడుగుతున్నాడు.
అలా నీకు మంచి లేదంటే ఆనన సంత మొత్తం నువ్వు ఇదే కూడా లేం కావు, మళ్ళీ తక్కువ అమ్ముడు
రైతు వచ్చేసి తెలకపల్లి గ్రామం, నాగర్ కర్నూలు జిల్లా అంట. మరి
పోతాయి.
పోయేటివే ఉన్న వాస్తవం డైరెక్ట్ చెప్తున్నా. నేను కూడా నేను కూడా మంచుకొస్తే మంచుకొస్తే ఎంతకైనా కొనుక్కుంటా, ఉన్న వాస్తవం నేను డైరెక్ట్ చెప్తున్నా.
ఆయన కావు వయసు ఉంది కాబట్టి అంతే ఇడిచిపెట్ట పది రూపాయలైనా పెట్టాలి.
ఈ పైసలకు చూడండి, నేను నాకు మంచుకొస్తే నేను నేను కూడా రూపాయలు మస్తు పెడతా. అట్లా
మంచిగా సీట్లు చేతులు చేతులు
షీట్ సాపు కూడా ఊకే ఎందుకు అవేళ అడుగు, ఊకే ఎందుకు అడుగు.
నువ్వు మనిషి మధ్యవర్తి మనిషి మాట చెప్పి నువ్వు
ఉంటాను పోరా ఎనభై అంటున్నాడు, ఎనభై ఐదు
మధ్యవర్తి మాట అంటే ఇప్పుడు నీకు
ఎనభై
అంటున్నాడు.
ఎంత
నీకు నీకు మేలు అనిపిస్తుంది, నీకు మేలు
ఒకటి ఎనభై ఐదు, ఎనభై
ఒకటి
అనిపిస్తుంది కాబట్టి నీకు మంచిగా అనిపిస్తుంది.
ఐదు,
నాకు కిరిది అనిపిస్తుంది కాబట్టి నాకు
ఈయన ఎంత ఉంటారు? ఈయన
అట్లా అది
కిరిది అనిపిస్తుంది.
నీకేం లాస్ అవుతారో పట్టు.
ఇప్పుడు నాకు ఎక్కువ
ఎంత అన్నావు విజయ్?
ఆయన ఎంత అంటలేడు, నువ్వు నువ్వే అడుగు అడుగు అంటాడు.
అమ్ముతాయని నా నిఘా ఉంది.
ఎంత అన్నావు నువ్వు?
ఎవరు నేను ఎంత వాళ్ళు కొన్నది చూసినా అన్ని చూసిండ్రు.
నీవు
అన్నీ అయిపోయింది లేనా ఇక్కడ మాదే ఈ లెక్కలే
ఏ లక్ష లక్ష ఎనభై వే లక్ష ఎనభై వేల కట్టుకుంటాం అంటే అట్లా రాదు, సరిగా అడిగి పట్టుకపోకూడదు అని చెప్తున్నా.
ఎంత సరిగా ఎంత కట్టుకోవాలి?
తొంభై వేల కట్టుకుంటాం
అన్న. నేను అన్న ఒక పెట్టుకో.
చూడు, నీకు చెప్పలే మళ్ళా ఈ బేరం.
ఎనభై ఐదు ఇంకా అయిపోయింది అది అంతే.
నేను
ఇంకా ఆడికే వాళ్ళు అంటున్నారు
ఒక ఒకసారి బాగా ఆలోచించు, కరెక్టే కానీ నేను
విజయనా కావాల్సిన వాటర్ ఇడుసు, కావాల్సిన వాటర్ ఇడుసు.
అదే కాల్చి పడ్డారు, ఇడిచిపెట్ట ఇడిచిపెట్ట అంటున్నా,
ఇప్పుడు ఇప్పుడు నేను ఏడుకో
పెట్టుకోక ఐదు నేను పెట్టుకో
ఇప్పుడు నీ వీణ నేను ఎంత అమ్ముతానో నీ ఇప్పుడు నాకేం భయాన్ని ఇచ్చలేదా, చూసుకుంటా ఉండు ఊక
అదే అంటున్నారు. కాల్చి పడ్డారు వాళ్ళు.
ఎందుకో ఊగ పెట్టుకో ఉనంగా పెట్టుకో.
ఓ పెద్ద రెండు వందల లోటు తీసి ఐదు వందల లోటు, ఈ రెండు వందల లోటు తెగదు బేరం.
తీర నాయన రెండు వందలు కాదన్నా
అది ఇది ఈ బేరం
లేవు అవి
పది రూపాయలు పదింటి.
అదేంటి
ఈ లోటు వద్దు కానీ పట్టు, ఈ లోటు తెగదు, ఎర్ర లోటు.
దూళ్ళు లేని వాళ్ళు లేక బా ఉరికిరా.
ఉన్నాను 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 ఎక్కడ
ఏ విజయ్, ఏ ఆగు.
ఉండను.
నేను పట్టు పెట్టుకో
ఊక అడిగేది అట్లా కాదు, వాళ్ళు మీరు అడగాకండి, ఆ పేమెంట్తోనే అడిగి.
అని చెప్పిన ఐదు ఐదు అన్నలే.
ఎనభై ఐదు తీసుకో, ఎనభై ఐదు తీసుకో. ఇంకా
పా ఇంకా పెద్దమని చెప్పాడు, పా విజయ్ కొట్టుపా పా,
ఏం కాదు, నా మాట ఊకే తొంభై వేల కట్టుకో, నా మాట
తినను పా,
యాది లేదు కొట్టుపా.
నా మాట తొంభై వేల కట్టుకోపో.
తినను పో, తినను పో. అరే రైతు కొట్టుకొని తినను.
ఏం కాదు.
పెట్టుకో పెట్టుకో నా మాట పెట్టుకో నా పెట్టుకో గౌడ
అనా జరా నేను నేను ఎక్కువ అడిగలేను, ఒకసారి ఎక్కువ అడిగలేను ఒకసారి. నువ్వు ఐదు వేలు నువ్వు ఐదు ఐదు వేల ముఖం చూడకు ఒకసారి, ఐదు వేలు ముఖం చూడకు.
తెలిసిన బేరమే, మరి లాభం బట్టి వ్యాపారం అయితే నడుస్తుంది.
నేను మళ్ళీ రెండు లక్షలు నాలుగు వేలు చెప్పక నువ్వు కొట్టుకునే తోడు ఒక్కసారి బాగా ఆలోచించు, ఒక్కసారి బాగా ఆలోచించు.
నువ్వు మాట అంటాను విజయ్. ఓ విజయ్, ఓ విజయ్, రెండు వేలు తక్కువ అనుకో, రెండు వేలు
నా మాట నువ్వు
నా మాట తొంభై వేలకు నా మాట తొంభై వేలకు నా మాట
తక్కువ అనుకో, రెండు వేలు తక్కువ అనుకో, రెండు వేలు తక్కువ అనుకో.
నా మాట గౌడ ఊక ఊక
నా మాట నా మాట ఊకెందుకు అడిగే దగ్గర ఊకెందుకు
ఓనా రెండు వేలు తక్కువ, రెండు వేలు తక్కువ అనుకో, రెండు వేలు తక్కువ అనుకో,
ఊకనే ఉంటున్నాడు.
జరా నీవు జర అలిగిపో, అలిగిపోతే నాకు మంచిది కాదు, నీకు మంచిది కాదు.
రెండు కూడా రెండు వాళ్ళలోనే.
రెండు వేలు తక్కువైనా ఉండను పో, నీ ఇష్టం అది.
నేను చెప్పా
ఇంకేమొద్దు.
నన్ను
కొట్టు జనా కొట్టు. ఆ, అయిపోయా. One lakh eighty five thousand, లక్ష ఎనభై ఐదు వేలకైతే వ్యాపారం అయితే అయిపోయింది. రేపు బలంగా ఉన్నాయి కోడలు అయితే. ఉండండి ఉండండి. మొత్తానికైతే వ్యాపారం అయితే అయిపోయింది. One lakh eighty five thousand, sixty five థౌజండ్కి కొంటే ఎయిటీ ఫైవ్ థౌజండ్కి అయితే అమ్మారు. మరి మొత్తానికి ట్వంటీ థౌజండ్ ప్రాఫిట్.